మన భూమి ఉపరితలంపై ఒక పెద్ద రంధ్రం తవ్వితే మనకు ఏమి దొరుకుతుంది? సాధారణంగా మనకు తెలియని నేల, రాళ్లు, నీరు, మనకు తెలియని ఖనిజాలు, బంగారం కంటే విలువైన లోహాలు మరియు శిలాజాలు కనిపిస్తాయి. వీటిని దాటి మరింత ముందుకు వెళితే భూమిలోపల జంతువులు, పక్షులు, చెట్లు, మొక్కలు, సముద్రాలు మరియు వింత మానవులతో కూడిన ప్రపంచాన్ని మనం చూస్తాము. అప్పుడు ఇది ఒక ఊహాత్మక ప్రపంచం. ఈ సిద్ధాంతం కొత్తది కాదు. మానవ మెదడు యొక్క ఆలోచనా శక్తి అభివృద్ధి చెందినప్పటి నుండి చాలామంది భూమి లోపల మరొక ప్రపంచం ఉందని నమ్ముతారు. ప్రజలు ఉన్నారు. ఈ సిద్ధాంతాన్ని చాలా పురాతన సంస్కృతులు నమ్ముతున్నాయి. మన హిందూ సంస్కృతిలో కూడా పాతాళ లోక్ అనే పదం వస్తుంది. మనం పాతాళ లోక్ అని చెప్పగానే భూమిలోపల ఉన్న ప్రపంచాన్ని మనం వెంటనే అర్థం చేసుకుంటాము. రోమన్లు మరియు గ్రీకులు కూడా భూమిలోపల ఒక ప్రపంచముందని నమ్మారు. అందుకే ప్రపంచంలోని గొప్ప శాస్త్రవేత్తలందరూ హలో ఎర్త్ అనేది ఒక పౌరాణిక కథ అని చెప్పేవారు. కాని ఈ ప్రస్తుత హలో ఎర్త్ సిద్ధాంతం యొక్క మూలమేమిటి? అది ఎలా ప్రారంభమైంది మరియు ఈ కంప్యూటర్ తరం దానిని ఎలా నమ్ముతుంది? ఇప్పుడు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను నేర్చుకుందాం. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి మరియు మీకు నచ్చితే లైక్ చేయండి. ఆధునిక శాస్త్రం ప్రకారం భూమి క్రస్ట్, మాంటిల్, బాహ్య కోర్ మరియు లోపలి కోర్ రూపంలో ఉంటుంది. ఇది నిజమని నిరూపించడానికి భూమి ఉపరితలం నుండి లోపలి భూమి వరకు మనిషి తవ్విన లోతు ఒక వెయ్యి రెండు వందల అరవై రెండు మీటర్లు. అదే కోలా బోర్హోల్ భూమిపై మనిషి తవ్విన లోతైన రంధ్రం. కాని భూమిలోపల ఉన్న మొత్తం పొరలను ఎవరూ చూడలేదు. అక్కడికి వెళ్లడం సాధ్యం కాదు. అయితే ఇవి లోపలి భూమి పొరలు అని వారు నమ్ముతారు. అదేవిధంగా ఇలా చెప్పడంలో తప్పులేదు. పదిహేడవ శతాబ్దంలో కొంతమంది గొప్ప శాస్త్రవేత్తలు మన భూమి ఒక బోలు భూమి అనే కొత్త సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చారు. వారి సిద్ధాంతం ప్రకారం ఈ బోలు భూమిలో ఏమి జరుగుతుంది? బోలు భూమి నరకం, స్వర్గం మరియు గ్రహాంతరవాసుల ప్రపంచం అని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా బోలు భూమిలో జీవితాన్ని సమర్థించే వాతావరణం ఉందని వారు నమ్ముతారు. ఇజ్రాయెల్లోని లాస్ట్ ట్రైబ్స్ అదృశ్యమైన తర్వాత వారు బోలు భూమికి వెళ్లారని వారు చెబుతారు. మన భూమిపై కనిపించే అన్ని యూఎఫ్ఓ ఎగిరే వస్తువులు బోలు భూమి నుండి రహస్య సొరంగం నుండి వచ్చాయని వారు అంటున్నారు. అక్కడి మానవులు మనకంటే చాలా ముందున్నవారని, వారు మనకంటే వెయ్యి సంవత్సరాలు ఎక్కువ కాలం జీవిస్తారని, అక్కడి వాతావరణం వారిని ఆరోగ్యంగా ఉంచుతుందని, అక్కడి మానవులు పదిహేను అడుగుల ఎత్తు ఉన్నారని, అక్కడి చెట్లు వెయ్యి అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయని. ఈ అలో ఎర్త్ లేదా అండర్ వరల్డ్ను అగర్తా అని పిలుస్తారు. ఇది భూమి కోర్ యొక్క పురాణ రాజ్యం.
మన సూర్యుడిలాగే అగర్తా లేదా అండర్ వరల్డ్లో సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుని కాంతి రాత్రిపూట మసకబారుతుంది మరియు ఉదయం ప్రకాశిస్తుంది. కాని ఇవన్నీ అలో ఎర్త్లు. ఆ సిద్ధాంతం ఆధారంగా హాలో ఎర్త్ను నమ్మినవారు చెప్పిన విషయాలు ఆ సమయంలో పూర్తిగా నిజమయ్యాయి మరియు నేటికీ దానిని నమ్మేవారు ఉన్నారు. వారు తమ అంశాలను పుస్తకాలు మరియు వెబ్సైట్లలో వివరిస్తారు. వారు వివరించడమే కాకుండా మనం అంగారక గ్రహానికి వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్లే హాలో ఎర్త్కు కూడా వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. వారు అంగారక గ్రహానికి వెళ్లే ముందు పాతాళానికి వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. కాని ఈ సిద్ధాంతం ఎలా ప్రారంభమైంది? ఈ సిద్ధాంతాన్ని హాలో ఎర్త్ గురించి మొదట ఊహించిన కొంతమంది శాస్త్రవేత్తలు ప్రారంభించారు. ఎడ్మండ్ అల్లీ అనే వ్యక్తి ఎడ్మండ్ అల్లీ ఒక ఖగోళ శాస్త్రవేత్త, గణిత శాస్త్రజ్ఞుడు మరియు గొప్ప శాస్త్రవేత్త. ఈ సిద్ధాంతాన్ని ఒక వెయ్యి ఆరు వందల తొంభై రెండులో ఎడ్మండ్ అల్లీ ప్రతిపాదించాడు. అతని సిద్ధాంతం ప్రకారం భూమి ఉపరితలం లాగానే భూమి లోపల కొన్ని పొరలు ఉన్నాయి. అవి ఒకదానికొకటి సంబంధం లేకుండా వేర్వేరు దిశల్లో కదులుతాయి, భూమిలాగానే. ప్రతి పొరకు కూడా వాతావరణం ఉంటుంది. ఎడ్మండ్ అల్లీ భూమి చదునుగా ఉందని చెప్పలేదు. భూమి లోపల ఆరు పొరలు జీవానికి మద్దతు ఇస్తాయని మాత్రమే చెప్పాడు. ఆ తరువాత తరువాతి ఐదు శతాబ్దాల పాటు పాలపుంత సిద్ధాంతం భూమి చదునుగా ఉందనే పరికల్పనను పద్దెనిమిదవ మరియు పంతొమ్మిదవ శతాబ్దాలలో కొంతమంది ప్రసిద్ధ గణిత శాస్త్రజ్ఞులు ప్రతిపాదించారు. ఒకటి ఎనిమిది ఒకటి ఎనిమిదిలో జాన్ క్లేవ్ సైమ్స్ అనే వ్యక్తి ఒక సర్క్యులర్ను ప్రచురించాడు. అందులో అతను భూమి చదునుగా ఉందని ప్రకటించాడు. జాన్ యొక్క చదునైన భూమి ఎడ్ముండలి యొక్క బహుళ విశ్వపొరభూమి రెండూ చాలా భిన్నంగా ఉంటాయి. జాన్ వెర్షన్లో ఉత్తర మరియు దక్షిణ ధృవాల వద్ద రెండు పెద్ద రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రాలు అంతర్గత భూమికి మార్గం అని జాన్ చెప్పాడు. అదేవిధంగా ఏదో విధంగా ఎవరో ఉత్తర ధృవానికి వెళ్లి భూమి లోపల ఆ రహస్య రంధ్రాన్ని కనుగొన్నారు. ఈ భూమి లోపల జీవం తప్పక ఉంటుందని, చెట్లు, మొక్కలు వంటి వింత జీవులు మానవులు ఎప్పుడూ చూడలేదని, అక్కడి పర్యావరణంతో, నదులతో, ప్రతిదానితో సామరస్యంగా జీవిస్తున్నారని వారు అంటున్నారు. ఇది సైన్స్ ఫిక్షన్ కాదని, ఇది నిజమని వారు చెప్పడానికి ప్రయత్నిస్తారు. కాని దీన్ని నమ్మని ప్రతి ఒక్కరూ వారిని ఎగతాళి చేస్తారు. అప్పుడు వారు ఆ రహస్య రంధ్రం కనుగొనడానికి ప్రయత్నిస్తారు మరియు ఆ ప్రయత్నంలో వారు చనిపోతారు. కాని బోలు భూమి భూమికి మాత్రమే కాదు, అన్ని గ్రహాలకు కూడా అని వారు అంటున్నారు. సైరస్టెడ్ అనే నాయకుడు మరో సిద్ధాంతం చెబుతాడు. అది భూమిలోపల ఒక ప్రపంచం ఉందనేది నిజం మాత్రమే కాదు, మనమందరం ఒక గ్రహం లోపల ఉన్నామని కూడా.
మన సౌర వ్యవస్థ ఒక గ్రహం లోపల ఉందని, గ్రహాంతరవాసులు మనపైన ఉన్న భూమి నుండి వస్తారని, వారు సౌర వ్యవస్థ గుండా వెళతారని మరియు మనకు తెలిసిన మొత్తం విశ్వం ఒక భ్రమ అని ఆయన చెప్పారు. కొంతమంది అతను చెప్పేది నిజమని నమ్ముతారు మరియు అతనిని అనుసరించడం ప్రారంభిస్తారు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇది మరింతగా వ్యాపిస్తుంది. దీనిని నమ్మేవారి సంఖ్య అది కూడా పెరుగుతుంది. ఇక్కడ చాలామందికి ఉన్న సందేహమేమిటి? భూమి పాలు అయితే అది అధునాతన నాగరికత ఉన్న ప్రదేశం, మరి మనం ఇంకా వారిని ఎందుకు సంప్రదించలేదు? కాని పాలను నమ్మేవారు భూమి చెప్పేది ఏమిటంటే, మేము ఇప్పటికే వారిని సంప్రదించాము. ప్రపంచంలోని కొన్ని శక్తివంతమైన దేశాలు ఆ విషయాన్ని రహస్యంగా ఉంచాయి. వారి వద్ద సంబంధిత ఆధారాలు ఉన్నాయి. దీనికి ఉదాహరణ ఏరియా యాభై ఒక్క. ఇక్కడ హలో ఎర్త్కి ఒక మార్గముందని వారు అంటున్నారు. అక్కడ కనిపించే జీవులను అన్వేషిస్తున్నామని వారు అంటున్నారు. ఉత్తర మరియు దక్షిణ ధ్రువాల వద్ద భూమికి దారితీసే రహస్య సొరంగముందని, అమెరికా దానిని ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచుతోందని చెబుతారు. ఒకటి తొమ్మిది రెండు ఆరులో అమెరికన్ నేవీ అధికారి అయిన రిచర్డ్ భూమికి దారితీసే సొరంగం చూశాడు మరియు అమెరికన్ ప్రభుత్వం దానిని ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచుతోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల పది వరకు ఉత్తర మరియు దక్షిణ ధ్రువాలకు ఒక గొప్ప యాత్ర జరిగింది. కాని అక్కడికి చేరుకునే ముందు అక్కడికి వెళ్లిన ప్రజలు చాలా భయానక అనుభవాలను ఎదుర్కొన్నారు. వాతావరణం సహకరించలేదు. విమానం కూలిపోయింది. అక్కడికి వెళ్లిన వాహనాలు సహకరించలేదు, కాబట్టి యాత్ర ఆగిపోయింది. దీని వెనుక అమెరికా కూడా ఉందని వారు అంటున్నారు. పాలభూమి ఉందని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేనట్లే, పాలభూమి లేదని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఇప్పుడు ఆధునిక శాస్త్రం ప్రకారం భూమికి ఉపరితలం, క్రస్ట్, లోపలి కోర్ మరియు బయటి కోర్ ఉన్నాయి. ఇది కూడా ఒక సిద్ధాంతమే. ఇది నిజమని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. అదేవిధంగా మొత్తం భూమి ఉందని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈ విధంగా అంతరిక్షం గురించి మనకు తెలిసిన విషయాలన్నీ కూడా సిద్ధాంతాలు, అంటే మానవ ఊహాగానాల నుండి పుట్టిన కథలు. విశ్వం ఇదంతా కేవలం మానవ ఊహ. మనకు తెలిసిన ప్రపంచం ఉనికిలో ఉండకపోవచ్చు. మనం హిందూ మతంలో నమ్మే పాతాళం భూమి లోపల ఉండవచ్చు, లేదా దానిని భూమి అని పిలుస్తారు. ఇది ఇలాగే ఉండవచ్చు. దాని గురించి ఆధారాలు దొరికే వరకు అది ఒక సిద్ధాంతంగానే ఉంటుంది.